నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు మీకు పాతకాలం నాటి చేపల పులుసేనండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సినవి చూసేయండి. నేను ఒక కేజీ చేపలు మంచిగా శుభ్రం చేసుకొని కడిగి పెట్టేసుకున్నా. ఒక మూడు ఉల్లిపాయలు, ఒక మామిడికాయ, కొంచెం కొత్తిమీర, మూడు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు వేస్తున్నానండి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మంచి నూనె, గల్లుప్పు, కారం. దీనికి ఒక చిన్న మసాలా నేను మీకు చేసేటప్పుడు చేసి చూపిస్తానండి. ఇది పాతకాలం వాళ్ళు చేసిన విధంగా చూపిస్తా. ఆ స్టైల్ ఈ స్టైల్ కాదండి, ఇది నా స్టైల్లో చేపల పులుసు చేస్తున్నా. చూసేద్దాం, వచ్చేయండి దానికి ఎలా చేయాలో. ముందుగా మామిడికాయ చెక్కు తీసుకుంటానండి. చాలా పెద్ద మామిడికాయ అండి ఇది. నేను అంతా ఏమి వెయ్యను, దీన్ని చక్కగా చెక్కు తీసేస్తా. ఇది చాలా పుల్లగా ఉంటుందండి, పచ్చడికాయ అన్నమాట. దీన్ని సగం వేసుకుంటా. కాయ కూడా చాలా పెద్దగా ఉంది ఇది. ఇలా మామిడికాయ వేసి చేపల పులుసు చేస్తే చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు చేసే విధంగానే మీకు ఈజీగా చేసుకోవడం చేసి చూపిస్తున్నా. ఈజీగా టేస్టీగా కూడా అండోయ్. ఇదంతా చెక్కు తీసేసానండి. దీన్ని ముక్కలు కట్ చేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తా. మామిడికాయ చెక్కు ముందుగా కాయని కట్ చేసుకుంటా అండి. దీన్ని చెక్కు తీయకుండా కూడా వేసుకోవచ్చండి. నేను చెక్కు తీసేస్తున్నా. చెక్కు తీయకుండా వేసినా బాగానే ఉంటుంది. మీరు ఎలా అయినా వాడుకోవచ్చు మామిడికాయని. కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకుంటా అండి నేను. ఇంత ఇంత ముక్కలు కట్ చేసుకుంటే సరిపోద్ది. నేను ఇది మొత్తం కట్ చేసుకొని మీకు చూపిస్తానండి. ఇదిగోండి, సగం కాయ ఇంత ఈ సైజు ముక్కల్లాగా కట్ చేసుకున్నా. ఇది పుల్లగా ఉందండి, చూడ్డానికి ఇలా కలర్ వచ్చినట్టుంది కానీ చాలా పుల్లగా ఉంది. పచ్చడి మామిడికాయ అండి ఇది. ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుంటా. ఒక ఉల్లిపాయ ఇట్లా రఫ్గా కట్ చేసుకున్నా పోపులో వేయడానికి. ఈ రెండు ఉల్లిపాయలేమో కొంచెం నూనెలో మగ్గించి పేస్ట్ చేస్తానండి. అందుకోసం కొంచెం పెద్ద ముక్కలు కట్ చేస్తున్నా ఇంత. ఇవి నూనెలో మగ్గిస్తా అన్నమాట. ఉల్లిపాయలు మామిడికాయ కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఫిష్ మసాలా తయారు చేయాలి కదా, దానికోసం స్టవ్ దగ్గరికి వెళ్ళిపోతున్నా. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు మ్యారినేట్ చేద్దామండి. మ్యారినేట్ అంటే ఏం లేదు, కొంచెం పసుపు ఉప్పు కలిపేసి పక్కన పెట్టుకుంటా.
కొంచెం పసుపు, ఒక స్పూన్ అంతా గళ్ళుప్పు. దీని మ్యారినేషన్కి నేను కొంచెం ఆవ నూనె వాడుతున్నానండి. ఈ ఫిష్ కర్రీకి ఆవ నూనె చాలా బాగుంటుంది. మ్యారినేషన్లో ఇలా వేసుకోండి ఆవ నూనె, ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనంతా బాగా ఈ పసుపు, ఉప్పు, ఈ నూనె ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే చేపల పులుసు చాలా టేస్ట్ ఉంటుందండి. చక్కగా తినేసేయచ్చు. ఫిష్ హెల్త్కి మంచిది కదా. ఇదంతా చక్కగా కలిపేశానండి. దీన్ని పక్కన పెట్టేసుకుంటా. ధనియాలు అవి వేయించుకోవడానికి పాన్ పెట్టేసా. వేడైపోయిందండి. కొన్ని మెంతులు ఒక హాఫ్ స్పూన్ అన్ని అనుకోండి, మరీ ఎక్కువ వేసేయొద్దండి, కూర చేదొచ్చేస్తుంది. ఒక టూ స్పూన్స్ అన్ని ధనియాలు. ఇవి కొంచెం వేగాలి. ధనియాలు మెంతులు వేగిపోయినాయండి. జీలకర్ర ఒక స్పూన్, పెద్ద స్పూన్ అంత వేసా. జీలకర్ర తొందరగా వేగిపోద్దండి, అందుకే ధనియాలు వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. చిన్న చెక్క ముక్క, ఒక ఇలాచి, ఒక పది మిరియాలు, ఒక నాలుగు లవంగాయలు, అంతేనండి. ఎక్కువ వేయొద్దు, కొంచెం జస్ట్ ఫ్లేవర్ కోసమే అన్నమాట మసాలా. ఇది కొంచెం వేగాలి. ఇవి బా వేగిపోయినాయండి. పక్కన మిక్సీ జార్లో వేసేసుకుంటా. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెమేనండి, పెద్దగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, అవి కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుంది. ఆయిల్లో కొంచెం మగ్గాలి ఉల్లిపాయ. ఇవి కొంచెం చల్లారబెట్టుకొని తర్వాత మిక్సీలో వేసి పేస్ట్ చేసుకుంటా. ఈ ధనియాలు చల్లారిపోయిందండి. ఇది ముందు మిక్సీ పట్టేసుకొని తీసుకొస్తా. ఇది మిక్సీ పట్టేసానండి ధనియాలు మసాలా. దీంట్లోనే ఉల్లిపాయలు మగ్గించుకున్నాం కదా, అది కూడా వేసేసి బాగా మెత్తగా పట్టనండి, కొంచెం కోర్సుగా పడతా. ఉల్లిపాయ ఇలా వేయడం వల్ల పులుసుకు చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా బాగా ఎర్రగా ఏ వేగొద్దు, కొంచెం మగ్గితే చాలు నూనెలో.
చూసారా, ఉల్లిపాయలు మసాలా అంతా కలిపి మిక్సీ పట్టేసా. కర్రీ పొయ్యి మీద వేసుకుందాం వచ్చేయండి. స్టవ్ మీద కుండ పెట్టేశానండి. స్టవ్ ముట్టించేసుకుంటా. ఈ కుండ ప్రత్యేకించి ఫిష్ కర్రీ కోసమేనండి. ఇంకా నేను దీంట్లో ఏమి వండను, మ్యాక్సిమం ఓన్లీ ఫిష్ కర్రీకే వాడతా ఎక్కువ శాతం. ఎప్పుడన్నా చేస్తే బిర్యానీ చేస్తా అంతే, ఇంకా కూరలకి వాటికైతే ఇది వాడను నేను. మనం ఫిష్ కర్రీ వండిన తర్వాత దీన్ని శుభ్రంగా తోమేసుకొని కొంచెం వేడి నీళ్ళు మరగబెట్టేసి దాంట్లో పాడబోసేసి ఎండలో పెట్టేసేయాలండి ఒక రెండు గంటలు. అప్పుడు నీట్గా ఆ స్మెల్ అంతా పోతుంది. అప్పుడు దేనికైనా యూస్ చేసుకోవచ్చు. మళ్ళీ కుండ వేడైందండి, ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ వేడైందండి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకున్నా. ఈ ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగొద్దండి, కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుంది. ఉల్లిపాయలు ఆ మాత్రం వేగితే చాలండి. కొంచెం పసుపు వేసుకున్నా. ఈ పసుపు కొంచెం పచ్చివాసన పోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నానండి. ఒక స్పూన్ తీసుకున్నాను చెప్పా కదా, అది కూడా కొంచెం పచ్చివాసన పోవాలి. అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయింది. ఇప్పుడు కారం వేసేస్తున్నా. ఫిష్ పులుసు కదండి, కారం కొంచెం ఎక్కువే పడుతుంది. నేను ఒకటిన్నర స్పూన్ వేసా. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు తినగలిగినంత వేసుకోండి. ఉప్పు ఫిష్ ముక్కలు మ్యారినేట్ చేసేటప్పుడు వేసా కదా, ఇప్పుడు కొంచెం వేస్తున్నా గళ్ళుప్పు, ఒక హాఫ్ స్పూన్ అంతా. మళ్ళీ చూసి లాస్ట్లో వేసుకోవచ్చు. కారం ఉప్పు చక్కగా పచ్చివాసన పోయిందండి. ముందు పట్టు పెట్టుకున్నా కదా మసాలా, అదంతా వేసుకుంటున్నా. ఈ మసాలా కూడా కొంచెం వేగాలండి. కొంచెం పచ్చివాసన పోతే చాలు, బాగా వేగాల్సిన అవసరం లేదు. మసాలా కూడా చక్కగా వేగిపోయిందండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసేసా. ఈ మామిడికాయ ముక్కలు ఈ పులుసుతో ఉడుకుతుంది కదండి ఫిష్ వేసాక, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఆ మామిడికాయ ముక్కలు తింటుంటే ఎంత బాగుంటుందో అసలు. ఇవి కూడా కొంచెం వేగాలి. మామిడికాయ ముక్కలు కూడా వేగిపోయినా ఆయిల్ బయటకు వస్తుంది చూసారా. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసేసుకోవాలండి.
చింతపండు పులుసు తీసి వేసుకున్నా. ఇది కొంచెం బాగా మరిగిన తర్వాత అప్పుడు ఫిష్ ముక్కలు వేసుకుంటే చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని చక్కగా కాసేపు మరగనిద్దాం. పులుసు చిక్కబడాలి కొంచెం. మూత పెట్టేస్తానండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు దీన్ని బాగా ఉడికించుకుంటా పులుసుని, మామిడికాయ ముక్కలు. స్టవ్ నేను హైలోనే పెట్టుకున్నానండి. అది కొంచెం పొంగే వరకు పులుసు హైలోనే ఉంచుతా. పులుసు ఒకసారి చూస్తా అండి, చక్కగా మరుగుతుంది. ఒకసారి మొత్తం కలిపేసుకోండి అడుగంటకుండా. పులుసు బాగా మరుగుతుందండి. స్టవ్ మీడియంలో పెట్టేసుకుంటా. ఇప్పుడు ముక్కలు కొంచెం ఉడకాలి. మీరు ఇలాంటప్పుడు ఉప్పు చూసేసుకోండి, తగ్గితే వేసుకోవచ్చు. ఉప్పు కారం ఏదైనా ఇప్పుడు వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. కారం సరిపోయిందండి. ఉప్పు కూడా చేప ముక్కలు మ్యారినేట్ చేసేటప్పుడు వేసా కదా, అవి పులుసులో వేసిన తర్వాత చూసి అప్పుడు మళ్ళీ వేసుకుంటా. ఇలా మరిగేటప్పుడు కొంచెం కరివేపాకు వేయండి. పులుసు బాగా మరిగిందండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలన్నీ వేసేద్దాం. ఇవి కూడా కొంచెం ఉడకాలి కదా ఆ పులుసుతో. తలకాయ అండి, మీలో తలకాయ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు దీన్ని ఒక్కసారి జస్ట్ కదపండి అంతే. ఇలా కదపండి. ఇంకా తర్వాత మనం కదపడానికి ఉండదన్నమాట, ముక్కలు చెదిరిపోతాయి. అందుకే కొంచెం ఇలా కదిపేసి వదిలేయండి. మూత పెట్టేసి దీన్ని బాగా ఉడకనిస్తా. ఒకసారి కూర ఉప్పు కారం చూసేసుకుంటా అండి. పులుపు కూడా సరిపోయిందో లేదో చూసుకొని ఇప్పుడు వేసుకోవచ్చు. కొంచెం కారం కూడా పడుతుందండి, కొంచెం వేసుకున్నా. కొంచెం ఉప్పు కూడా పడుతుంది. మీరు చూసి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇలా ఉడికేటప్పుడే కొంచెం కొత్తిమీర వేయండి. ఆ ఫ్లేవర్ అంతా కూరకు పట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా కదిపేసి ఇంకా మూత పెట్టేసుకోండి. పులుపు కూడా కరెక్ట్గా సరిపోయిందండి, ఏమి ఎక్కువ తక్కువ అవ్వలేదు.
స్టవ్ని సిమ్లో పెట్టండి. ఇప్పటివరకు హైలో మంచిగా ఉడికింది కదా, ఇప్పుడు సిమ్లో పెట్టి నిదానంగా ఉడకనిద్దాం. కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి వేసానండి. ఇలా చేపల పులుసులో ఉడికిన పచ్చిమిర్చి తింటే కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి దీన్ని ఇలా పట్టుకొని ఇలా కలపాలండి. ఇంకా గంట పెడితే ఇది ముక్కలు విడిపోతాయి. దీన్ని కొంచెం ఇలా కలుపుకొని మళ్ళీ కాసేపు ఉడకబెట్టేస్తా. అసలు ఎంత కుతా కుతా అని ఉడుకుతుందో, స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగొస్తుందండి. అసలు అలా చూస్తుంటే అన్నం పెట్టేసుకొని తినేయాలనిపించట్లేదు. అలా చేపల పులుసు అలా కుతా కుతా ఉడికితేనండి చాలా టేస్ట్ వస్తుంది. ఇంకొంచెం దగ్గరికి రానిస్తా అండి. ఒకసారి కూర చూస్తా అండి, చేపల పులుసు. ఓ నూనె బయటకు వచ్చేసిందండి, చక్కగా ఉడికిపోయింది. ఈ మాత్రం పులుసు ఉంచుతానండి నేను, ఎందుకంటే ఇది కుండ కదా, మనం స్టవ్ ఆఫ్ చేసిన ఒక పది నిమిషాల వరకు మరుగుతూనే ఉంటుంది. అందుకే ఈ మాత్రం ఉంచుతున్నా నేను పులుసు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసి, కొత్తిమీర ఎంత ఎక్కువ వేసినా చేపల పులుసుకి టేస్టేనండి. ఇంకా మీకు ఉల్లాకు దొరికితే ఫిష్ పులుసు పెట్టినప్పుడు అది వేసుకొని చూడండి, అసలు అద్భుతమైన రుచినిస్తుంది ఉల్లాకు చేపల కూరకి. నేను స్టవ్ ఆఫ్ చేస్తానండి, మళ్ళీ దింపిన తర్వాత మీకు చూపిస్తా. చూసారా, నేను స్టవ్ ఆఫ్ చేసి కిందకి దింపేసినా కానీ అది ఎలా పొయ్యి మీద ఉన్నట్టే ఉడుకుతుందో. ఇంకా కొంచెం పులుసు దగ్గరకు వచ్చేస్తుందండి. అసలు స్మెల్ అయితే అదరగొట్టేస్తుందండి, అన్నం తినేసేయాలనిపిస్తుంది. ఇది వేడి వేడి అన్నంలో కన్నా చల్లగా ఉన్న అన్నంలో వేసుకొని తింటే బాగుంటుందండి. చేపల పులుసు ఎప్పుడైనా సరే ఇవాళ వండి రేపు తింటే బాగుంటుంది. నైట్ వండి పెట్టేసుకోవాలి, రేపు మధ్యాహ్నం తినాలి. అలా అయితే ఆ టేస్ట్ ఇంకా ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇది వేడికన్నా చల్లారాక తింటేనే బాగుంటుంది. నేను టేస్ట్ చూస్తానండి ఒకసారి. ఈ వేడి మీద ముక్క అయితే తినలేమండి, పులుసు కూడా టేస్ట్ చేసే వరకు మనసు ఆగట్లేదు. చాలా అంటే చాలా బాగుందండి. పులుపు, ఉప్పు, కారం అన్నీ సరిపోయినాయి. చాలా చాలా బాగుందండి. అసలు ఎప్పుడెప్పుడు అన్నం పెట్టుకొని తినేసేయాలని అంతుంది. ఇలా వండి చూడండి మీరు కూడా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కర్రీ ఎలా ఉందో ఒకసారి ట్రై చేసి మీరు కూడా నాకు కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో. చూసారా, ఇంతసేపు అయినా అది ఉడుకుతూనే ఉంది ఇంకా. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, బాయ్. ఇప్పుడు అన్నంలో వేసేసుకొని అన్నం తినేసే వరకు నాకు తృప్తిగా ఉండదండి, అన్నం పెట్టుకొని తినేస్తా. బాయ్ అండి.